Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీకు చూపించేదైతే మాత్రం జీడిపప్పు ప్యాకింగ్ అన్నమాట. ఈరోజు వచ్చిన జీడిపప్పు ప్యాకింగ్ చూపిస్తున్నాను మీకు. రోజు అయితే మాత్రం జీడిపప్పు వీడియోలు అయితే మాత్రం వస్తాయండి. అలాగే మా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్స్ కూడా పెట్టచ్చు మీ అభిప్రాయాన్ని, మా వీడియోలు ఎలా ఉన్నాయి, మేము పెట్టే జీడిపప్పు వీడియోలు ఎలా ఉన్నాయి అన్నది. అలాగే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. నేను ముందు చూపించిన గుళ్ళు అయితే మాత్రం 700 అండి కిలో వచ్చేసి. ఈ బద్దలు అయితే మాత్రం 750 రూపాయలు అన్నమాట. అలాగే ఫస్ట్ క్వాలిటీ గుళ్ళు ఉంటాయండి, ఇవేనండి నేను చెప్పినవి. గుళ్ళు బద్దాన 700 అండి. అదే ఫస్ట్ క్వాలిటీ గుళ్ళు వచ్చేసండి మనకైతే 820 రూపాయలు పడుతుందండి. ఇంకా దాంట్లోనే అయితే మాత్రం ఏమీ మనకి అసలు రద్దు అన్నది ఏమి ఉండదన్నమాట. చాలా నీట్గా ఉంటుందండి, ఫుల్ వైట్ లోకల్ క్రాపు. అలాగే ఇదైతే మాత్రం కాకినాడకు చిన్న పార్సల్ వచ్చిందండి, అది కూడా తయారు చేస్తున్నాం మేము. ఫోన్లు లిఫ్ట్ చేయరని అనుకుంటారు చాలామంది, ఫోన్లు అలా వస్తూనే ఉంటాయి, లిఫ్ట్ చేస్తూనే ఉంటారండి. అలాగే మా వాళ్ళు గబగబా తొందరగా చేయాలి అనేసి తొందర తొందరగా చేస్తున్నారు, లేట్ అయిందని. అలాగే ఇదైతే మాత్రం మనకి సెకండ్ క్వాలిటీ బద్దలు ముక్కలు, సెకండ్ క్వాలిటీ మనకి నూకలు అన్నమాట. ఇవి అన్ని రకాలు తయారు చేస్తామండి మేము. నూకలు కూడా ఫస్ట్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, మీడియం, బాగా తక్కువ క్వాలిటీలు అన్ని రకాలు ఉంటాయండి. వీడియోస్ అయితే మాత్రం చూసి ఎవరైనా సరే డౌట్ పడవచ్చు, ఎందుకంటే వస్తుందా రాదా అనేసి చాలామంది అడుగుతున్నారు కూడా అని. ఎందుకంటే మీకు అమౌంట్ ముందే వేస్తే వస్తుందా రాదా అని. మేము గత 4 సంవత్సరాలు, 4 కాదండి 5 సంవత్సరాల నుంచి మేమైతే చేస్తున్నామండి. 2020 నుంచి తయారు చేస్తున్నాము, ఇలా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాము. ఇది 2025 అండి. ఇదైతే మాత్రం మీడియం రకం నూక అన్నమాట. ఈ నూక వచ్చేసి 280 రూపాయలు. అలాగే ఆ బద్దలు వచ్చేసి 750 రూపాయలు. అలాగే లోకల్లోని కూడా మనకి 200 నూక, అలాగే నెంబర్ 1 820 బద్దలు వచ్చినాయి. నేనైతే మాత్రం రోజు లైవ్లోకి వస్తున్నానండి. మీరు ఎవరైనా సరే లైవ్లోకి వచ్చి మీరు కామెంట్స్ పెట్టచ్చు, లైవ్లోనే ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు ఎటువంటి భయం అక్కర్లేదు, ఎందుకంటే మీకైతే మాత్రం సరుకు పక్కా వస్తుందండి. కొరియర్ అయితే ఒక రోజు లేట్ అయినా వచ్చేస్తుందండి. అదే మన ఆర్టీసీ అయితే మాత్రం ఒక్క రోజులోనే వస్తుంది.
ఇందులో మోసం మూలి ఏం లేదండి. మాదైతేని ఫ్యాక్టరీ రాజమండ్రికి దగ్గరలో ఉన్న పాత నామవరం అండి మా ఫ్యాక్టరీ వచ్చేసి. చాలామంది అడ్రస్ పెట్టండి, అడ్రస్ పెట్టండి అని అడుగుతున్నారు. కమెంట్స్ అయితే చాలా పెడుతున్నారు. ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా ఇదంతా కూడా ఈ ఫ్యాక్టరీలో చాలా లాస్ అయ్యామండి. అందువల్ల మేము చాలా కష్టపడుతున్నాము. అంటే బ్యాడ్ కామెంట్స్ పెడతారండి చాలామంది. అలాగే లైవ్లోకి వచ్చి కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఎవరో బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దండి దయచేసి. గుడ్ కామెంట్స్ పెట్టేలా ఉంటే రావచ్చండి లైవ్కి, లేకపోతే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.